హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళితే, అమావాస్య చీకటి మంచులో అందమైన అమ్మాయి నదీ తీరాన అందమైన జడలో నిండుగా మల్లెపూలు తురుముకొని నిండు పున్నమి వేళ చందమామలా నవ్వుతూ చీర చెంగుపరుచుకొని అందమంతా ఆరబోసిన నిండు జాబిలిలాగా నిద్రిస్తూ ఉంది కామిని. నదీ తీరమంతా పండు వెన్నెల కాసినట్లు చంద్రుడు లేకపోయినా వెలిగిపోతూ ఉంది. మల్లెపూల వాసనతో ఊరంతా మత్తు నిండిపోయింది. ఎంత అందమైన అమావాస్య చీకటికి ఆవిరైపోయినట్టు. ఆ ఊరిలో ఒక కట్టుబాటు ఉంది. అమావాస్య రోజు రాత్రి ఏడు గంటల తర్వాత ఊరి నుండి ఎవరు బయటకు వెళ్లకుండా, ఎవరూ ఊరిలోకి రాకుండా ఊరి పొలిమేర గేట్లు మూసి తాళాలు వేసేస్తారు. ప్రతి ఇంటి ముందు విడిగా ఉన్న మల్లెపూలని పెట్టి తలుపులు వేసి పడుకుంటారు. ఏడు తర్వాత ఏ అబ్బాయి ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు. అలా వెళ్ళిన వారు బ్రతికి ఉంటే మళ్ళీ ఊరిలోకి రాకూడదు. ఎందువల్ల ఈ కట్టుబాటు పెట్టుకున్నారో ఎవరికీ తెలియదు. అమావాస్య రాత్రి అలా బిక్కు బిక్కుమంటూ భయంతో ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూసేవాళ్ళు పద్మినీపురం ప్రజలు. ఊరి పేరు వింతగా ఉన్నా ఊరు మాత్రం అద్భుతంగా ఉంటుంది. కొలనులో విసిరిన పద్మాలతో, అందమైన పచ్చని పైరుతో ఆకర్షణీయంగా ఉండే ఆ ఊరు పద్మినీపురం. పట్నం నుండి ఇంటికి వస్తున్న వాసు అమ్మకి ఫోన్ చేశాడు. అమ్మ, నేను ఈరోజు ఇంటికి వస్తున్నాను, ఒక గంటలో ఇంట్లో ఉంటాను అని చెప్పగానే భయంతో వాసు వాళ్ళ అమ్మ వైష్ణవి తన భర్త శ్రీనివాస్ దగ్గరకు వెళ్ళింది. ఏంటి వైష్ణవి, ఏం అయ్యింది, అంత కంగారు పడుతున్నావు అని శ్రీను అడుగుతాడు. అది వాసు బయలుదేరాడంటండి, ఈ రాత్రికే వస్తున్నాడంట, ఇంకో గంటలో ఇంట్లో ఉంటాను అంటున్నాడు. అసలే ఈరోజు అమావాస్య, ఇంకో అరగంటలో ఏడవ వస్తుంది. వీడేంటండి ఈ టైంలో వస్తా అంటున్నాడు, నాకేదో భయంగా ఉందండి అని చెప్తుంది. నువ్వేం భయపడకు, నేను ఫోన్ చేసి రావద్దని చెప్తాను అని శ్రీను కొడుకుకి ఫోన్ చేస్తాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వైష్ణవి ఫోన్ ఆఫ్ అయింది. నువ్వేం భయపడకు, మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు. వైష్ణవి, నువ్వు వెళ్ళి తలుపులు వేసిరా, సమయం అవుతుంది అంటాడు. వద్దండి, అబ్బాయి వస్తాడేమో, నేను వెళ్ళి పొలిమేర దగ్గరే ఉండి వెనక్కి పంపించేస్తానండి అని ఏడుస్తుంది.
అలా ఏమీ జరగదు. అయినా పొలిమేర దగ్గర గేట్లు మూసే ఉంటాయి కదా, వాడు వచ్చినా ఊరిలోకి రాలేడు. నువ్వేమీ గాబరా పడకు, పొద్దున్నే వెళ్ళి తీసుకొద్దాం అంటాడు. సరే అని తలుపులు మూసేసి పడుకుంటుంది వైష్ణవి. పడుకున్నదే కానీ నా కొడుకు ఊరు దాటి రాకుండా ఉంటేనే బాగుంటుంది. వాడికేమైనా అయితే నేను బతకలేను. వాడిని శవంలాగా చూస్తే నా గుండె ఆగిపోతుంది. అలాంటిదేమీ జరగకుండా ఉండాలని మనసులో దేవుణ్ణి వేడుకుంటుంది. శ్రీనివాస్ మాత్రం ఎప్పుడు తెల్లారుతుందా, ఏ చెడు వార్త వినాల్సి వస్తుందో, ఏ ఘోరం చూడాల్సి వస్తుందో అని ఆందోళన పడుతున్నాడు. ఇంటికి వస్తున్న వాసు వస్తాడా లేక అనుకోని సంఘటన ఏమైనా జరుగుతుందా చూద్దాం. ఊరికి దూరంగా ఒక బస్ స్టాప్. బస్ ఆగకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. వాసు వచ్చి, సార్ ఆపండి, ఇదే లాస్ట్ స్టాప్, నేను ఇక్కడే దిగాలి అనగానే బస్ ఆపి కండక్టర్, డ్రైవర్ వాసు వైపు ఒకేసారి చూశారు. ఏంటయ్యా నువ్వు ఇక్కడ దిగుతావా, దిగి ఎక్కడికి వెళతావయ్యా అంటాడు కండక్టర్. ఇదెక్కడికి వెళ్ళాలి? పద్మినీపురం వెళ్ళాలి. అదిగో ఈ దూరంగా కనిపిస్తున్న ఊరే అని చూపిస్తాడు. ఇప్పుడు వద్దు బాబు, నీకు ఆ ఊరి గురించి సరిగ్గా తెలియదేమో, పొద్దున్నే వెళ్దోలే అనేసరికి, అయ్యో నాకు తెలియదు అంటారేంటి, అది మా ఊరే, నేను పట్నంలో ఉంటాను, అమ్మా నాన్నని చూడటానికి వస్తున్నాను అంటాడు వాసు. అందుకే నీకు తెలియదు, ఇలా వచ్చి కూర్చో, ఇప్పుడు ఇక్కడ ఉండటం మంచిది కాదు, మాతో వెనక్కి వచ్చేసేయ్, పొద్దున్నే ఫస్ట్ బస్కి మళ్ళీ వచ్చేద్దువు అంటాడు డ్రైవర్. అలా ఏం కుదరదండి, మా అమ్మకి ఫోన్ చేసి చెప్పేశాను, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని ఎంత చెప్పినా వినకుండా బస్ దిగి ఊరి పొలిమేర వైపుగా వస్తూ ఉన్నాడు వాసు. పొలిమేర దగ్గరికి వచ్చేసరికి గేట్లు మూసి ఉంటాయి. ఇదేంటి గేట్లు వేసి తాళాలు పెట్టారు, ఇప్పుడు ఎలా, ఇక్కడెవరూ లేరు, తాళాలు పగలగొడదాం అనుకుని చుట్టూ చూస్తాడు. ఏమీ దొరకదు. ఊరంతా ఇంత చీకటిగా ఉంది, ఎక్కడ చిన్న వెలుగు కూడా లేదు అని ఒకవైపు చూసేసరికి నదీ తీరాన కాంతి కనిపిస్తుంది. అక్కడెవరో ఉన్నట్టున్నారు అని పిలుస్తాడు. హలో, ఎవరైనా ఉన్నారా, కొంచెం ఇటువైపు చూడండి, తాళం తీయండి గట్టిగా పిలుస్తాడు వాసు. ఎవరూ పలకరు, కనిపించరు. ఇక చేసేదేం లేక వాసు మళ్ళీ బస్ స్టాప్కి వెళ్ళి అక్కడే పడుకుంటాడు. ఊరంతా చీకటి, మల్లెపూల వాసనతో ఊరు నిండిపోయింది. వైష్ణవి భయంతో నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది.
దూరంగా నక్కలు అరుస్తూ ఉంటాయి. సమయం పదయ్యేసరికి వీధురుగాలులు వీస్తూ ఇంటి కిటికీ తలుపులు గాలికి శబ్దాలు చేస్తూ ఉండగా ఒక ఇంటి తలుపు తెరుచుకుంటుంది. అంతే, ఒక అబ్బాయి నడుచుకుంటూ నది తీరానికి వెళ్తూ ఉంటాడు. అతనికి పూలు దారి చూపుతాయి. ఆ సమయంలో మల్లెపూల వాసన తప్ప అతనికి వేరే లోకం తెలియదు. తెల్లారింది. ఊరంతా ఏం వినాలని భయపడుతూ ఉండగా ఒక వార్త వచ్చింది. నదీ తీరాన గుర్తు తెలియని వ్యక్తి అనుమానాస్పద మృతి అని తెలిసింది. ఊరందరూ పరిగెట్టు పరిగెట్టుకుంటూ వైష్ణవి వెళ్ళి, ఏవండి అనుకున్నదే అయిందండి, ఎవరో ఎవరో నది దగ్గర చనిపోయారట, పదండి, నాకు భయంగా ఉంది, అసలే వాసు కూడా రాలేదు అని ఇద్దరు వెళ్తారు. వెళ్తున్న వాళ్ళిద్దరికీ వాసు ఎదురవుతాడు. వాసు, నువ్వు బాగానే ఉన్నావా, పద ముందు ఇంటికి వెళ్దాం అంటూ తీసుకెళ్తుంది వాళ్ళ అమ్మ. అమ్మ, అక్కడ చాలామంది జనాలున్నారు, అసలు ఏమైందో వెళ్ళి చూద్దామంటాడు వాసు. అవన్నీ తర్వాత, ఏమండి మీరు వెళ్ళండి, నేను వాసుని ఇంటికి తీసుకెళ్తాను. వైష్ణవి కొడుకుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. శ్రీనివాస్ నది దగ్గరికి వెళతాడు. అక్కడ జనాలతో ఖాళీ లేకుండా ఉంటుంది. పోలీసులు కూడా ఉంటారు. ఎంత పరిశీలించి చూసినా అతను ఎవరు అనేది అర్థం కాదు. అప్పుడు సిఐ సింహాద్రి ఇలా అంటాడు, ఏమయ్యా సత్తి, ఏంటిది, నీకేమైనా అర్థమవుతుందా? వాడి శవం చూడు, కుక్కలు రక్కినట్టు ఎలా ఒళ్ళంతా రక్కేసి ఉందో అనేసరికి శ్రీనివాస్ కొంచెం ముందుకు వెళ్ళి చూస్తాడు. ఒళ్ళంతా గోర్లతో గీర్చి ఉంటుంది. జంతువు వంటి ఘాట్లు ఉంటాయి. ఇంకో భయంకరమైన దృశ్యం ఏంటంటే కళ్ళు లేకుండా శవం ఒక రాత్రిలోనే పూర్తిగా పాడైన వాసన వస్తుంది. ఇంత దారుణంగా ఎవరు చేసుంటారు అని అనుకుంటుండగా సత్తి ఇలా అంటాడు, సార్, ఈ ఊరిలో ఒక పిశాచి తిరుగుతుంది సార్, దాని పేరు కామిని అని అమావాస్య రోజు బయటికి వచ్చిన ఒక అబ్బాయిని ఇక్కడికి వచ్చేలా చేసి దాని కామం తీర్చుకొని కళ్ళు పీకేసి చంపేస్తుందట సార్, నాకు ఈ మధ్య తెలిసింది అంటాడు. ఆ కామిని నువ్వు ఏమైనా స్నేహితులా ఏంటి, అంతా చూసినట్టు చెప్తున్నావు? మాయ మాటలు వింత కథలు నాకు చెప్పకు, ఇక్కడ ఏ ఆధారాలు లేవు. అతన్ని చూసి చెప్పగలిగింది ఏంటంటే అతన్ని జంతువే చంపేసింది అని చెప్పగలం. అర్థమైందా? అదే రాయి, కామిని లేదు యామిని లేదు అంటూ వెళ్ళిపోతాడు సిఐ సింహాద్రి.
కామిని అనే పేరు విన్న శ్రీనివాసుకి వెన్నులో వణుకు మొదలైంది. ఇన్నాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళనే చంపేది, కానీ ఇప్పుడు బయటకు రప్పించి మరీ చంపేస్తుంది అని అనుకుని శ్రీనివాస్ ఇంటికి వెళ్తాడు. వెళ్ళగానే శ్రీనివాస్ని పక్కకి తీసుకెళ్ళి, ఏంటండి ఎలా జరిగింది, అసలు ఏమైందని వైష్ణవి అడిగింది. ఏం అవ్వటం ఏమిటి నా బొంద, ఇన్నాళ్ళు బయటికి వెళ్తేనే భయం అనుకున్నాం, ఇప్పుడు ఇంట్లో ఉన్నా కూడా మనకి రక్షణ లేదు, ఇంకా భయపడాల్సిన సమయం వచ్చింది, దాన్ని కామానికి హద్దులు లేకుండా పోయింది. ఏమండి అసలు ఏమయ్యింది? ఊరి వాళ్ళకు తెలియని కారణం మీకు మాత్రమే ఎలా తెలిసింది? చంపేది ఎవరో అందరికీ తెలుసు, కానీ ఎందుకు చేస్తుందో మీకు మాత్రమే తెలుసు, చెప్పండి అని అడుగుతుంది. అవన్నీ ఇప్పుడెందుకు, ఇంట్లో అబ్బాయి ఉన్నాడు, ఇలాంటివి మాట్లాడటం మంచిది కాదు. మరలా అమావాస్య సమయానికి వాసుని పంపించేయాలి. అప్పటి వరకు ఇవేమీ వాసుకి తెలియనీయకుండా ఉంచమంటాడు. సరే పద లోపలికి అని వెళ్తారు. వాసు రాత్రంతా సరిగ్గా నిద్రపోలేదు, దానివల్ల పడుకుంటాడు. ఎవరూ వాసుని నిద్ర లేపరు. అలా మధ్యాహ్నం అయిపోతుంది. అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి భోజనం చేస్తాడు. కాసేపు ఇంట్లోనే ఉండి సాయంత్రం సమయానికి బయటికి వెళ్ళాలి అనుకుంటాడు. అమ్మా, నేను బయటికి వెళ్ళి ఫ్రెండ్స్ని కలిసి వస్తాను అని అమ్మని అడుగుతాడు. ఇప్పుడా, సాయంత్రం అయ్యింది, రేపు ఉదయం వెళ్దువు కానీ అని వైష్ణవి అంటుంది. అబ్బా ఏం కాదమ్మా, నేనేం చిన్నపిల్లాడినా కాదు కదా అని అనేసరికి, రేయ్ ఊరిలో పరిస్థితులేం బాలేవు, అసలేం జరుగుతుందో తెలుసా నీకు అని చెప్పబోయింది. వెంటనే వైష్ణవి వాడిని వెళ్ళనివ్వు, చాలా కాలం తర్వాత వచ్చాడు, కాస్త సరదాగా తిరిగి వస్తాడులే, నువ్వు వెళ్ళు వాసు అని శ్రీనివాస్ చెప్తాడు. వాసు బయటికి వెళ్తాడు. ఏంటండి మీరు చేసేది, వాడిని ఎందుకు వెళ్ళనిచ్చారు అని అడుగుతుంది వైష్ణవి. వాడు వెళ్ళే వరకు వాడికి ఏ సం అనుమానం రాకుండా ఉండాలి అంటే వాడు మామూలుగా ఈ ఊరిలో తిరగాలి, అందుకే వెళ్ళమన్నాను అంటాడు. కానీ వాసుకి ఏమైనా అయితే మనం ఏం చేయగలమండి అనగానే, నువ్వేం భయపడకు, అలా ఏం జరగదు, వాడు ఎక్కడున్నంత వరకు దేనికి ఇబ్బంది లేకుండా దేని గురించి అనుమానం రాకుండా చూడు, నెమ్మదిగా ఉండు అని చెప్తాడు. సరే అన్నట్లుగా చూస్తుంది వైష్ణవి. ఏంటో ఈయన తెలిసి చేస్తారో తెలియక చేస్తారో అస్సలు అర్థం కాదు.
అంటూ లోపలికి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఈలోపు బయటకు వెళ్ళిన వాసు ఇంటికి వచ్చేస్తాడు. వచ్చావా వాసు? మధ్యాహ్నం సరిగ్గా తినలేదు, ఇప్పుడైనా మంచిగా తిని ప్రశాంతంగా పడుకుందువురా అని ముగ్గురు భోజనం చేసి పడుకుంటారు. నిద్రపోతున్న వాసుకి బంగారు రంగు చీరలో ఉన్న ఒక అమ్మాయి నదీ తీరాన గాలికి ఎగురుతున్న చీర చెంగును పట్టుకుని నడుస్తున్నట్టుగా కలలో కనిపిస్తుంది. ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. ఎవరు అమ్మాయి? ఇలా వచ్చి ఎలా మాయమైపోయింది? అమ్మాయి వెనుక వైపు నిల్చుని నడుస్తుంది. ఎవరబ్బా? ఎలా వెతకాలి అని అనుకున్నాడు. మంచినీళ్లు తాగి పడుకుంటాడు. తెల్లవారుతుంది. సింహాద్రి దగ్గరికి కానిస్టేబుల్ సత్తి వెళ్ళి, సార్, మొన్న దొరికిన బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాయి అని ఇస్తాడు. ఇవ్వడం కాదు, పద ఆ డాక్టర్ దగ్గరకని సింహాద్రి, సత్తి ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళుతారు. డాక్టర్, ఏమైనా క్లూస్ దొరికాయా అని అడిగాడు సిఐ. లేదు సార్, మర్డర్ చేసిన వాళ్ళు తెలివిగా చంపేశారు. కుళ్ళిన శవం, ఒక్క రోజులో శవం కుళ్ళిపోవటం ఎక్కడా జరగదు. కానీ ఇక్కడ పరిస్థితి అదే. శవం మాత్రమే కాదు, బాడీలో ప్రతి అవయవం పాడైపోయింది, కళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారు అని డాక్టర్ చెప్తాడు. అయితే ఫలానా వాళ్ళు చేశారు అనటానికి ఎవిడెన్స్ ఏమీ లేవు. కాబట్టి ఊరి పక్కనే ఉన్న అడవి నుండి జంతువులు ఏమైనా వచ్చి దాడి చేశాయా అంటారా అని అడుగుతాడు సత్తి. మీరు చెప్పింది అనుకోవడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే అతను చనిపోయే ముందు వరకు కూడా అతను ఎవరితోనో శృంగారం చేశాడు, తర్వాతనే చనిపోయాడు అనేసరికి సిఐ షాక్ అయిపోతాడు. పాపం సిఐ సింహాద్రి రియాక్షన్ ఏంటో రేపు చూద్దాం. ఏంటేంటి పోయే ముందు సంసారం ఏంటండి బాబు, ఇది నిజమేనా అసలు నమ్మశక్యంగా లేదు అంటాడు. అవును సార్, నేను అలానే అనుకున్నాను. కానీ ఒంటి మీద గుర్తులు, జంతువు చేతిగోర్లు, జంతువు పంటి ముద్రలు, అమ్మాయి అయి ఉన్నదా లేదా మనిషి అయి ఉన్నా అలాంటి చేతిగోర్లు అలాంటి పళ్ళు ఉండవు కదా, పైగా కళ్ళు పీకెళ్ళి ఏం చేసుకుంటారు అంటాడు డాక్టర్. వామ్మో, ఏంటి సార్ ఇంత ఘోరంగా చంపేసిందని సత్తి అనేసరికి, ఎవరు చంపింది నీకు తెలుసా అంటాడు సిఐ సింహాద్రి. అవును సార్, నాకు తెలుసు. నేను చెప్పాను కదా కామిని అనే పిశాచి ఉందని, ఆమె ఇలా చేస్తుంది. ఒరే నువ్వు మళ్ళీ కామిని కాకరకాయ అన్నావంటే నీ తోలు తీసి నేనే ఆ నది ఒడ్డున పడేస్తాను, ఇక నోరు మూసేయ్ అని తిట్టేసరికి సత్తి ఏమీ మాట్లాడడు. డాక్టర్ మీరు చెప్పిండి అని అడిగాడు.
That's all, ఇంకేం లేదు. ఇక కేసు ఇన్వెస్టిగేషన్ ఎలా చేసుకోవాలో అది మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే పక్కా ఆధారాలు లేవు. సార్ మీరేం అనను అంటే నేను చెప్తా ఏం చేయాలో అని సత్తి అనేసరికి నిన్ను మాట్లాడొద్దని చెప్పా కదా అని అంటాడు సిఐ. సింహాద్రి మీరు ఆగండి, నువ్వు చెప్పు సత్తి, ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అంటాడు డాక్టర్. సార్ ఏముంది, మర్డర్కి మర్డర్కి మధ్య ఖచ్చితంగా ఒకటే క్లూ ఉంది. అదేంటంటే అమావాస్య అమావాస్య రోజు మాత్రమే జరుగుతున్నాయి. అయిపోయిన అమావాస్యకి ఒకడు అయ్యాడు, ఇక నెక్స్ట్ అమావాస్య కోటా మిగిలే ఉంది. మనం గనుక ఆ రోజు రాత్రి వస్తే తెలుస్తుంది మీకు ఎవరో అని అంటాడు సింహాద్రి. అతను కరెక్ట్గా చెప్పాడు, అతను చెప్పినట్టు చేస్తే దొరికే ఛాన్స్ ఉంది సార్ అంటాడు డాక్టరు. బాగానే ఉంది, కానీ అప్పటి వరకు కేసు తేలకపోతే ఎలా అని అంటాడు. ఎందుకు తేలదు సార్, కాకపోతే కొంచెం సమయం పడుతుంది అంటాడు సత్తి. ఎక్కడి వాళ్ళు అక్కడికి ఇంటికి వెళ్ళిపోతారు సిఐకి తప్ప. మిగతా వాళ్ళందరూ ఎవరు చంపుతున్నారో అనేది తెలుసు, కానీ ఎందుకు అనే కారణం తెలియదు, ఒక్క శ్రీనివాస్కి తప్ప. శ్రీనివాస్కి అంతా తెలుసు, కానీ ఎవరికీ చెప్పలేదు. ఒకరోజు వాసు బయటకు వెళ్ళి వస్తా అమ్మా అన్నాడు. ఎక్కడికి రా, టైం ఏడయింది, కాసేపటికి పొద్దుపోతుంది అంటుంది వైష్ణవి. అవునవును పొద్దుపోతుంది, మీ డాక్టర్ బాబు వంటలక్క కూడా బయలుదేరిపోతారు. ఇక ఈ రోజు నువ్వే చూసే సీరియల్స్ చూసే కంటే అలా చల్లగాలికి వెళ్ళడం చాలా మంచిది అని నవ్వుకుంటూ వెళ్తాడు వాసు. సమయం అవుతూ ఉంటుంది. అయ్యో టైం తొమ్మిది అయ్యింది, కానీ నాకు వెళ్ళాలి అనిపించటం లేదు, ఈ నదీ తీరాన చాలా ప్రశాంతంగా ఉంది అని చూసేసరికి దూరంగా ఎవరో ఉన్నట్టున్నారే అని చూసేసరికి అమ్మాయి. అయ్యో ఏంటి ఈ టైంలో అమ్మాయి ఇక్కడ ఏం చేస్తుంది, హే అమ్మాయి వెళ్తావేంటి, అలా నది లోపలికి వెళ్తావా ఏంటి అంటూ పరుగున వెళ్ళాడు వాసు. వెళ్ళి చూస్తే అమ్మాయి బంగారు వర్ణం చీర కట్టుకొని పొడవాటి జుట్టు, విరబోసిన జుట్టు, పొడవు మల్లెలు పెట్టుకొని ఉంది. ఓ అమ్మాయి ఇటు తిరుగు, ఎవరు నువ్వు అనగానే ముందుకు తిరిగింది. గాలికి ఎగురుతున్న ముంగురులను చేతితో సరిచేసుకుంటూ మెల్లగా పైకి తిప్పింది. గాజు కళ్ళతో చూసింది. సూటిగా చూస్తున్న అమ్మాయిని చూసి వాసు ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. కానీ అమ్మాయి అలానే చూస్తూ ఉంది. ఒక్కసారిగా నది నీరు పొంగి ఆ నీరు వాసు మీద పడుతుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి వాసు మళ్ళీ నార్మల్ అవుతాడు.
అమ్మాయి ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా వెనుతిరిగి నడుస్తూ వెళ్ళిపోతుంది. ఆగు ఆగు ఒక్క నిమిషం అని ముందుకు వెళ్ళేసరికి ఆ చీకటి నుండి అమ్మాయి మాయమైపోయింది. హా, ఏంటిది, ఇక్కడే ఉండాలి కదా, ఇప్పుడే వెళ్ళిపోయింది ఏంటి, ఇంతలోనే ఎటు మాయమైపోయింది? సరే అని టైం చూసేసరికి తొమ్మిది దాటింది. అమ్మో, తొమ్మిది దాటింది, ఇప్పుడు కనుక ఇంటికి వెళ్ళకపోతే అమ్మ నన్ను చంపేస్తుంది. మరొక వైపు ఇంటి దగ్గర వైష్ణవి గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుంది. వైష్ణవి, ఏమయ్యింది, గబ్బిలంలా గుమ్మం దగ్గర తపస్సు చేస్తున్నావు, ఎవరి కోసమో అని శ్రీనివాస్ అడుగుతాడు. ఇంకెవరి కోసం, సాయంత్రంగా వెళ్ళాడు మీ కొడుకు, ఇంకా రాలేదు, వాడి కోసమే. తదుపరి భాగం రేపు.